ఓం శ్రీ మాత్రే నమః ఛానల్లోకి స్వాగతం. ప్రాణం పోయినా సరే తులారాశి వారు ఆగస్టు నెల ముగిసేలోపు ఈ ఒక్క వస్తువుని ఎవరికీ ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ ఒక్క వస్తువును మీరు ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అది దానంగా కావచ్చు, ఎవరికైనా సహాయం చేయడానికి కావచ్చు, బదులుగా కావచ్చు, ఎవరికీ కూడా ఈ ఒక్క వస్తువుని ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి, అలాగే తులారాశి వారు ఎటువంటి గోచార ఫలితాలను అనుభవించబోతున్నారు, ముఖ్యంగా ఆగస్టు ముగిసేలోపు ఇవ్వకూడని ఆ వస్తువు ఏమిటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద ఉన్న ఆల్ అప్డేట్స్ క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తులారాశి చక్రం రాశి చక్రంలోని ఏడవ రాశి, చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే ముఖ్యంగా గ్రహస్థితిని కనుక ఈ నెలలో చూసినట్లయితే మీ రాశికి పదకొండవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారున పదవ ఇల్లైన కర్కాటక రాశి నుండి పదకొండవ ఇల్లైన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి తొమ్మిదవ మరియు పన్నెండవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు ఇరవై రెండున వక్రగతుడై పదవ ఇల్లైన కర్కాటక రాశి నుండి పదకొండవ ఇల్లైన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశి అధిపతి మరియు ఎనిమిదవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీన పదకొండవ ఇల్లైన సింహరాశి నుండి పన్నెండవ ఇల్లైన కన్యరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే తులారాశికి రెండవ మరియు ఏడవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు ఇరవై ఆరవ తేదీన ఎనిమిదవ ఇల్లైన వృషభ రాశి నుండి తొమ్మిదవ ఇల్లైన మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక ఈ నెలలో గురువు వృషభ రాశిలో, శని కుంభరాశిలో, రాహువు మీనరాశిలో మరియు కేతువు కన్యారాశిలో సంచారం చేస్తారు. ఈ యొక్క గ్రహస్థితి అనేది తులారాశి వారికి కొన్ని అంశాలు అనుకూల, కొన్ని అంశాలు ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆగస్టు మాసంలోపు మాత్రం ఈ ఒక్క వస్తువును మీరు ఎవరికైనా దానంగా ఇచ్చినా సరే, బదులుగా ఇచ్చినా సరే అపారమైన నష్టాన్ని మీరు చవి చూడాల్సి వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా మీరు ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అయితే తులారాశి వారి మనస్తత్వాన్ని పరిశీలించినట్లయితే వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఎన్ని నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా అపజయాలను చూసి కృంగిపోకుండా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తుంటారు. పట్టుదలతో అనుకున్నది సాధిస్తూ ఉంటారు. ఆగస్టు మాసంలో ఈ రాశి వారు అనుకూల ఫలితాలను కొన్నిటిని చూడబోతున్నారు. ముఖ్యంగా వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. వ్యాపార జీవితంలో మునుపు వారు ఎటువంటి సమస్యలు అయితే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారాన్ని ఈ సమయంలో వారు అన్వేషించబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి కొంచెం ప్రతికూలత ఉంది. భాగస్వాములతో విభేదాలు వస్తాయి. అయినప్పటికీ వాటిని నియంత్రించుకోగలిగితే, జాగ్రత్త పడినట్లయితే వ్యాపార జీవితానికి ఎటువంటి డోకా కనిపించడం లేదు. వినియోగదారులతో మీకు కొంచెం విభేదాలు ఉన్నాయి కాబట్టి మీ యొక్క మాట కఠినంగా ఉండకుండా జాగ్రత్త పడండి. ఇక ఉద్యోగస్తుల వివరాలు చూస్తే కనుక అనుకున్న ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ ఉద్యోగ జీవితంలో పై అధికారుల ప్రశంసలు మీకు ఈ మాసంలో దక్కుతాయి. మీ యొక్క పనిలో మీ యొక్క తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఆర్థిక పెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వారికి దానికి సంబంధించి శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీరు పనిచేసే చోట కొంతమంది వ్యక్తులు కావచ్చు, మీకు విభేదాలు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తులారాశి వారి జాతకులు అత్యంత జాగ్రత్త పడడం చాలా అవసరం. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలతో మీరు కొంత బాధకి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యుడిని సంప్రదించడం చాలా ఉత్తమం. కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎవరైతే నిరీక్షిస్తున్నారో వారికి కాస్త ఆలస్యం జరిగినా కానీ ఫలితం మీరు ఆశించిన రీతిలో ఉంటుంది. ఈ విధంగా గ్రహస్థితిలో మార్పులు అనేవి కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలమైన ఫలితాలను ఈ తులారాశి వారికి అందించబోతున్నాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఆగస్టు మాసంలోపు ఈ ఒక్క వస్తువును తులారాశి వారు ఎవరికైనా సరే బదులుగా ఇచ్చినా, దానంగా ఇచ్చినా కానీ నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ ఒక్క వస్తువుని ఎవరికి ఇవ్వకూడదు. ఆ వస్తువు ఏమిటి అంటే పసుపు. పసుపు చాలా మంగళకరమైన పదార్థం. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనదని మనకు తెలుసు. పసుపును బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటాం కదా. పసుపు లేనిదే ఎటువంటి శుభకార్యం కూడా జరగదు. ముఖ్యంగా ఈ పసుపు కుంకుమలకు చాలా ప్రాధాన్యత కూడా ఉంటుంది. అయితే మనం దీన్ని ఆధ్యాత్మిక పరంగా అంటే దేవుని పూజలలో, వ్రతాలు, నోములలో వినియోగించడంతో పాటుగా వంటల్లో కూడా ఖచ్చితంగా వాడుతూ ఉంటాం. ఇది వంటలకు రుచితో పాటు రంగును కూడా అందిస్తూ ఉంటుంది. ఇలా పసుపుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి పసుపును ఆగస్టు మాసంలో ఎవరికి ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, ఇంకా ఎవరైనా సరే ఇంట్లో వంటల కోసం కొంచెం పసుపు అయినా సరే కొన్ని సందర్భాల్లో వారి ఇంట్లో కనుక నిండుకుంటే అడుగుతుంటారు. ఈ విధంగా కనుక ఎవరైనా అడిగారంటే నిర్మోహమాటంగా లేదు అని చెప్పడం లేదా ఇవ్వము అని చెప్పడం కానీ చేయండి. ఒకవేళ ఇచ్చారంటే మాత్రం మీరు లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది.
మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఏ విధంగా అయితే పసుపు మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో అదేవిధంగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి అడుగు బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి బదులుగా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పసుపును ఎవరికీ ఇవ్వకూడదు. పసుపును బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలు అనేవి తులారాశి వారికి చాలా కీలకంగా కనిపిస్తున్నాయి. వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఈ మూడు తేదీల్లో పసుపుని ఎవరికైనా సరే సహాయం కోసం అంటే బదులుగా ఇచ్చినా సరే, దానంగా ఇచ్చినా కానీ మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం కూడా ఈ సమయంలో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తూ ఉంది. అలాగే కొంతమంది పసుపు ప్యాకెట్ను కూడా ఇస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా అస్సలు చేయకూడదండి. ఈ తేదీల్లో మీరు పసుపు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం లేనిపోని కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఎవరికి పసుపు అనేది ఇవ్వకూడదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్త వహించాలి. అయితే మిగతా విషయాలు మీకు కొంచెం అనుకూలంగా ఉన్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి, ఎన్నో శుభ ఫలితాలను పొందడానికి తులారాశి వారు ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీరు చేసే దాన ధర్మాలకు విశేషమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి అపారమైనటువంటి పుణ్యఫలాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థికంగా పురోగతిని ఆశించడం కోసం ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు దక్కి తీరుతుంది. ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఖచ్చితంగా ఊహించని పురోగతిని చూస్తారు. చూశారు కదండి, తులారాశి వారు ఆగస్టు మాసంలో ఎటువంటి గోచార ఫలితాలను చూడబోతున్నారు. ముఖ్యంగా ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీల్లో ఎవరికీ ఇవ్వకూడనటువంటి ఆ వస్తువు ఏమిటి, ఆ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.